జమ్మికుంట మండల కేంద్రంలో బుధవారం రోజున కొద్ది సెకండ్ల పాటు స్వల్ప భూకంపం రావడంతో ప్రజలు అయోమయం చెందారు. వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా జమ్మికుంట మండల కేంద్రంలో బుధవారం తెల్లవారుజామున 7:30 గంటల సమయంలో కొద్ది సెకండ్ల పాటు స్వల్ప భూకంపం వచ్చింది. దీంతో ఇంట్లో ఉన్న మహిళలతో పాటు పురుషులు సైతం అయోమయానికి గురయ్యారు. ప్రతినిత్యం కళాశాల మైదానంలో వాకింగ్ చేసే వాకర్స్ కొద్దిసేపు భూ ప్రకంపనం చెందడంతో ఏం జరుగుతుందో తెలియక చూస్తూ ఉండిపోయారు. కొంతమంది ఇంటి నుండి బయటకు పరుగులు తీశారు.
కూర్చున్నా, కూర్చుని న్యూస్ వింటున్నా. న్యూస్ వింటుంటే మా షట్టర్ ఊగుతుంది. మా షట్టర్ ఊగుతుంటే బయట ఎవరన్నా పొలగాళ్ళు ఆడుకుంటారు కావచ్చు అనుకుని నేను బయటకు వచ్చిన. బయటకు వచ్చిన తర్వాత ఎవ్వరు లేరు. లేచిన తర్వాత మా భార్యని అడిగిన, అరే షట్టర్ ఊగుతుంది, మనుషులు బయట ఎవ్వరు లేరు అని అనడంతోటే ఏమో గాడుపు గిట్ల రావచ్చు అని అన్న తర్వాత గాడుపు కూడా బయట లేదు, అయినా లైట్గా ఊగుతుంది. అయితే నేను అప్పుడు అది భూకంపం అని అనుకోలేదు. కొంత పీరియడ్ తర్వాత ఈ గ్రౌండ్కి వచ్చి మా మిత్రులను ఆలోచించిన తర్వాత గ్రౌండ్లో కూడా నాకు ఊగినట్టు అయిందని మా రాజు చెప్పడం ద్వారా ఇది లైట్గా ఎర్త్‌క్వేక్ వచ్చిందని మేము అనుకుంటున్నాము.
ఏ వట్టిగా అంటాడని చెప్పేసి, ఉత్తగా మాటలు అంటారని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు.
అది కూడా
తర్వాత ఏంటంటే వాళ్ళు ఇంటికాడ నుంచి బోలు పడుతున్నాయి అవి అని చెప్పి వాళ్ళు అంటారు.
చాలా వరకు
అవును. మన న్యూస్ మన రసీదన్న లేడు.
పడుకున్నాక బెడ్ షేక్ అయింది. బయటకు వచ్చేసరికి మా తమ్ముడు గోడ ఊగుతుంది అంటాడు. అరే ఇదేందిరా అని తెలుసుకునే వరకు భూకంపం అని, ఇక నాకు భూకంపం అని ఇంట్లోకి వెళ్ళి ఉరికొచ్చిన బయటికి. 1 second, 2-3 second కన్నా ఎక్కువ లేదు. బెడ్ ఉన్నప్పుడు కరెంట్ షాక్ లాగా అనిపించింది బెడ్లో ఉన్నప్పుడు. బయటకు వచ్చిన, వెంటనే బయటకు వచ్చేసిన.